జరుపుకుంటున్నాం. మరి.
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలో బీజేపీ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఘన తిరంగా ర్యాలీ నిర్వహించారు. బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు పత్రి రామకృష్ణ దేశ ప్రధాని మోదీ పిలుపునకు అనుగుణంగా ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఆవిష్కరించాలని పిలుపునిచ్చారు. స్వాతంత్ర ఉద్యమకారులను గుర్తు చేసుకుని దేశ ప్రజలు దేశభక్తితో సోదరభావంతో కలిసిమెలిసి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, నాయకులు, బీజేపీ మేనేజర్లు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు దశరథ్, బీజేపీ నారాయణఖేడ్ మండల అధ్యక్షులు. ఈరోజు నారాయణఖేడ్ మండల కేంద్రంలో ఈరోజు భారత నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు నారాయణఖేడ్లో తిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ప్రతి ఒక్కరు కూడా జాతీయ భావంతో ముందుకు పోవాలి, అలాగే దేశభక్తి పెంపొందించుకోవాలనే లక్ష్యంతో నరేంద్ర మోడీ గారు ప్రతి ఇంటిపైన కూడా ఆరుగా తిరంగ జెండా, ప్రతి ఇంటిపైన కూడా జెండా ఉండాలి, యువతలో దేశభక్తి పెరగాలన్న సంకల్పంతో ఈరోజు ఈ యొక్క మారుమూల ప్రాంతమైన అన్ని గ్రామాల్లో కూడా, గ్రామాల నుంచి మొదలు పెడితే ఢిల్లీ ఎర్ర ఎర్రకోట వరకు కూడా ఈ యొక్క జాతీయ పతాకాన్ని ర్యాలీ నిర్వహించడం నిర్వహించాలన్న సంకల్పం.